హాయ్ ఎవ్రీవన్, మరో ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది Hanky Creations. ఏంటని ఆలోచిస్తున్నారా? కమ్మగా ఉండే సొరకాయ బజ్జి నేను చేసేస్తాను, మీరు చూసేస్తూ రండి. ముందుగా కావాల్సిన పదార్థాలు మొత్తం సిద్ధంగా ఉంచుకొని కుక్కర్ తీసుకొని సొరకాయ ముక్కలు, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఒక అర గ్లాసు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. తర్వాత కుక్కర్లో ప్రెజర్ మొత్తం పోయేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు సొరకాయ ముక్కలు అన్నిటినీ కూడా మనం మెత్తగా మెదుపుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసి పోపు దినుసులు వేయాలి. ఇక్కడ నేను వడియం వేస్తున్నాను. అదేవిధంగా కరివేపాకు కొద్దిగా వేసుకొని ముందుగా మనం మెదుపుకున్నటువంటి సొరకాయ బజ్జి మిశ్రమాన్ని కడాయిలో వేసేసి ఉప్పు సరిచూసుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత ఎంతో రుచికరమైన సొరకాయ బజ్జి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో సొరకాయ బజ్జి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. నిజంగా సూపరో సూపర్ అంతే.